సంపూర్ణ కార్తీక మహాపురాణము 15వ రోజు అధ్యాయము. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వలన నైమిశారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆదర్శంలోనే వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రీవృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమని ఏర్పరిచారు. ఉసిరికతో హరిని పూజించారు. అనంతరం గోవిందనామస్మరణతో వనభోజనాలు సమారాధన నిర్వర్తించారు. తదనంతరం విధులు అన్నిటినీ నిర్వహించి సాయంకాలం సంధ్యావందనాలు పూర్తి చేసుకున్నవారై తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునర్విష్ణువును కార్తీక దామోదరునిగా ప్రతిష్ఠించారు. ప్రాణప్రతిష్ఠాదులు చేశారు. ఓం తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధన చేశారు. ధాన్యావాహన, అసన, అర్ఘ్య, పాద, ఆచమన, మధుపర్క, స్థాన, వస్త్ర, ఆభరణ, గంధ, పుష్పాక్షుత, ధూపదీప నైవేద్యాలను, పుష్పాలంకరణ, నమస్కారాలను షోడాపచారాలతోనూ పూజించారు. విష్ణువు ఎదురుగా చిలువల పలవలు లేని మంచి కలపబంధాన్ని నాటి దానిమీద శాలివిశ్రీ ధాన్య తిలుదాల నుంచి ఆ పైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకొనిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను, సోమవార వ్రత కార్తీక పౌర్ణమ స్థానాది పుణ్య సంచయ కథ స్వరూపులైన తత్వనిష్పోష్టాఖ్యానము, చతుర్జిష్కానము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిళోపాఖ్యానము, మందరోపాఖ్యానము, శత్రు కీర్తుపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వానిని పునఃపునః మననం చేసుకున్నారు. తదుపరిని మునులంతా కూడి యజ్ఞము, ధర్మనాద్రము సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిషారణ్య సమాగతులైన సద్గుణ బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలముతో సమర్పించారు.
ఆ రాత్రి కాలాత్రికనామని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణతో సంకీర్తనలతోనూ నృత్యము గానము సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవశ్యంతో తన్మత్తులై జన్మ సౌఫల్య సంతృప్తిప్రాప్తులయ్యారు సూతన శౌనకాది ముని ప్రవర్తులందరూ. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే 15వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.